నమస్తే మిత్రులారా, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో జరిగే న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జతలండి. నిన్న 9 జతలకైతే ప్రదర్శన నిర్వహించారు. ఈరోజు 4 జతలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసింది Koppuravuru TSR infra developers తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. 13వ కాడిగా లాస్ట్ ఇయర్ ఈరోజు మొత్తం 4 జతలు 4వ కాడండి. దానికి వచ్చిన జత అండి న్యూ కేటగిరి విభాగానికి. ఇది 13వ కార్డు అండి. రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి, మేలచారు గిత్త. అంజీ గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి ఇది, అంజీ బాబాయ్ దగ్గర నుంచి.
సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారితో అండి.